ఈరోజు సకల జనుల చైతన్య యాత్ర రేపటి కోసం పాదయాత్ర 10వ రోజు రేలంగి గ్రామ కేతావారిపాలెం, కావలపురం గ్రామాల్లో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. గత 9 రోజులుగాను కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తిగా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో కేవలం కక్షపూరిత రాజకీయాలు, దౌర్జన్యాలు, అదేవిధంగా దాడులు, కేసులు, ఇదే విధంగా ఈ ప్రభుత్వంలో పరిపాలన సాగింది తప్పితే ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఒక న్యాయపరమైనటువంటి పరిపాలన జరగలేదనేటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు గమనించారు. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అన్ని వర్గాల ప్రజలకి కూడా అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు సొంత చెల్లెల్ని తల్లిని కూడా మెడబెట్టుకుని బయటికి గెంటేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మరొక చెల్లెలు సునీతమ్మ తనకు జరిగినటువంటి అన్యాయాన్ని గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య మీద ఒక మాట మాట్లాడి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడి, ఇప్పటి వరకు కూడా ఆ హత్య వెనుక ఎవరున్నారనేది ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి సునీతమ్మకి న్యాయం చేయాలనేటువంటి పరిస్థితిలో ఉన్నాడంటే ఏ విధంగా ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్యలో జగన్ పాత్ర ఉందనేది మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వివేకానంద గారి హత్య జరిగినప్పుడు గతంలో సిబిఐ ఎంక్వైరీలు వేయాలని చెప్పినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీని విత్డ్రా చేసుకుని సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదని చెప్పేసి మాట్లాడటాన్ని కూడా మనందరం కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న సునీతమ్మ ప్రెస్ మీట్ పెట్టి అనేక నిజాలను ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేశారు. ఏ విధంగా తను కుటుంబంలో అన్యాయానికి గురైంది, తండ్రి హత్యలో ఎవరెవరున్నారు, వారందరినీ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, ఏ విధంగా ఈ కేసు ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు అనేది సునీతమ్మ మాటల్లో మనందరికీ కూడా అర్థమైంది. ఈరోజు సునీతమ్మ గారికి జరిగినటువంటి అన్యాయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా జరగదనేటటువంటి గ్యారంటీ ఏమైనా ఉందా ఈ జగన్ పరిపాలనలో అనేది మనందరం కూడా ఆలోచించాలి. సొంత కుటుంబ సభ్యుల్ని ఈరోజు దూరంగా పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోసం, తన లాభాల కోసం, తన ఆదాయం కోసం, తన ఆస్తుల కోసం సొంత కుటుంబ సభ్యుల్ని బయటపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు బయట వాళ్ళని ఏ విధంగా ఆదరిస్తాడో ప్రజలందరూ కూడా గమనించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా రాష్ట్ర ఆదాయాలన్నీ కూడా తాకట్టు పెట్టి 5 సంవత్సరాల పరిపాలనను బస్టు పట్టించినటువంటి పరిస్థితి. 40,000 రూపాయల మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి రాబోయే 2 తరాలు కూడా అప్పులు చెల్లించే విధంగా కూడా తాకట్టు పెట్టడం జరిగింది. అదేవిధంగా మరొక కార్పొరేషను నుంచి 750 కోట్ల రూపాయలు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి.